సినిమాల రిలీజ్ సమయంలో ప్రీ రిలీజ్ ఈవెంట్, ఇంటర్వ్యూల్లో మాట్లాడుతూ డైరెక్టర్లు, నటీనటులు ఓవర్ కమెంట్స్ చేయడం, ఆ తర్వాత సైలెంట్ అయిపోవడం వంటి ఘటనలు చాలానే చూసాం. ఇక రీసెంట్గా అయితే నటీనటులు చేసే కామెంట్స్ బాగా హద్దుమీరుతున్నాయి. లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కమెడియన్ థర్టీ ఇయర్స్ పృథ్వీ, మజాకా మూవీ కార్యక్రమంలో డైరెక్టర్ త్రినాథరావు చేసిన కామెంట్స్ తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. యంగ్ హీరో కిరణ్ అబ్బవరం నటించిన దిల్ రూబా మూవీ ప్రొడ్యూసర్ రవికుమార్ అయితే సినిమాలో ఫైట్స్ హైప్ ఇవ్వకపోతే రిలీజ్ రోజే తనని కొట్టండి అంటూ ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం ప్రముఖ నటుడు రాజేంద్ర ప్రసాద్ కొంచెం డోస్ పెంచారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన ప్రముఖ క్రికెటర్ డేవిడ్ వార్నర్ కేవలం ఆస్ట్రేలియా ప్లేయర్గానే కాకుండా సన్ రైజర్స్ హైదరాబాద్ టీం తరపున కూడా ఆడి తెలుగు రాష్ట్రాల్లో సూపర్ క్రేజ్ తెచ్చుకున్నారు డేవిడ్ వార్నర్. అప్పుడప్పుడు సరదాగా తెలుగు సినిమాల్లో సాంగ్స్, డైలాగ్స్కి రీల్స్ చేస్తూ ఉంటారు డేవిడ్ వార్నర్. తనతో పాటు తన కుటుంబ సభ్యులతో కూడా రీల్స్ చేస్తుంటారు. ఇక అల్లు అర్జున్ పుష్ప రీల్స్తో సూపర్ క్రేజ్ తెచ్చుకున్నాడు. ఈ క్రమంలోనే ఇప్పుడు టాలీవుడ్ హీరో నితిన్, దర్శకుడు వెంకీ కుడుముల కాంబినేషన్లో వస్తున్న రాబిన్ హుడ్ చిత్రంలో ఒక ప్రత్యేక పాత్రను నటించారు. ఈ చిత్రంలో శ్రీలీల హీరోయిన్గా నటిస్తుండగా మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ మూవీ ఈ నెల ఇరవై ఎనిమిదిన థియేటర్లో సందడి చేయనుంది. అందులో భాగంగానే రీసెంట్గా జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్కి డేవిడ్ వార్నర్ కూడా హాజరయ్యారు. ఇక ఈ మూవీలో కీలక పాత్రలు నటించిన రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ డేవిడ్ వార్నర్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. హీరో నితిన్, దర్శకుడు వెంకీ కుడుముల కలిసి ఈ వార్నర్ను పట్టుకొచ్చారు. అతన్ని క్రికెట్ ఆడమంటే పుష్ప స్టెప్పులు వేస్తున్నాడు ఈ దొంగ ముండా కొడుకు, వీడు మామూలుడు కాదండి, రే వార్నర్ నీకు ఇదే నా వార్నింగ్ అని అన్నారు. కానీ రాజేంద్ర ప్రసాద్ చేసిన ఈ వ్యాఖ్యలు అర్థం కాక వార్నర్ నవ్వుతూ కనిపించాడు. రాజేంద్ర ప్రసాద్ కూడా నవ్వుతూనే ఈ వ్యాఖ్యలు చేసినా అలా మాట్లాడడం కరెక్ట్ కాదంటూ నెటిజన్లు రియాక్ట్ అవుతున్నారు. ఆయన మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న తరుణంలో రాజేంద్ర ప్రసాద్ క్షమాపణలు చెప్పాలంటూ కమెంట్స్ చేస్తున్నారు. మరోవైపు ఈ ఈవెంట్లో వార్నర్ తెలుగులో మాట్లాడి అందరినీ నవ్వించారు. అంతేకాకుండా తనదైన శైలిలో డ్యాన్స్ చేసి అలరించారు.